కేంద్రంలోని BJP ప్రభుత్వం బొగ్గు బ్లాకుల వేలం పాట ఆపాలని, సింగరేణి సంస్థకి నేరుగా కేటాయించాలని సిపిఎం కరీంనగర్ జిల్లా కార్యదర్శి మిల్కూరు వాసుదేవరెడ్డి డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక గీతా భవన్ చౌరస్తాలో ప్లకార్డులతో నిరసన చేశారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలోని శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కేంద్ర బీజేపీ వేలం వేస్తుందని, తెలంగాణలో సింగరేణి కాలరీస్ బొగ్గు గనుల తవ్వకం కోసమే స్థాపించిన ప్రభుత్వ రంగ సంస్థ అన్నారు. మన రాష్ట్రం నుంచే బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా వేలంపాట ప్రక్రియను ప్రారంభించడం అన్యాయమని, పైగా సింగరేణిని ప్రైవేటీకరించబోమని బుకాయించడం సిగ్గుచేటు అని అన్నారు.
మీద నోరు మెదపడం లేదు. వాళ్ళు ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకు తీరని అన్యాయం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇలా డివిడెండ్ రూపంలో ఇలా సింగరేణి సంస్థ సుమారు యాభై వేల కోట్లు ఈ పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వానికి డివిడెండ్ రూపంలో చెల్లించినటువంటి పరిస్థితి. మరి అట్లాంటి సంస్థను ఇలా సంవత్సరానికి సాలీనా రెండు నుంచి మూడు కోట్ల రూపాయలు, మూడు వేల కోట్ల రూపాయలు అది సంపాదిస్తున్నది. సింగరేణి లాభాల్లో ఉందనుకున్న సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి. బీజేపీ ప్రభుత్వం బొగ్గు బ్లాక్లను వేలం వేస్తుంది. ఈ వెంటనే ఈ వేలాన్ని ఆపాలని చెప్పేసి సింగరేణికి నేరుగా బొగ్గు బ్లాకులను కేటాయి పనిచేస్తున్నారు. మొత్తంగా అరవై ఆరు వేల మంది కార్మికులు అందులో పనిచేస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక లక్షల కుటుంబాలు దాని మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితి. అలాంటి సంస్థకు, అలాంటి సంస్థ మనుగడకే నష్టం కలిగించే ఇవాళ మొత్తం మూసివేసే చర్యలు తీసుకుంటా ఉంది బీజేపీ ప్రభుత్వం. ఇలా రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో ఎనిమిది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీలు గెలిచినటువంటి ఇలా తెలంగాణలో BJP.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.